ఇవాళ నుండి రంజాన్ ఉపవాస దీక్షలు ప్రారంభమవుతాయట. ఇక వీళ్ళ దీక్ష మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక షెడ్యూల్కు ముందే రాజకీయ వేడి. మొత్తానికి షెడ్యూల్ రాకముందే, ఎన్నికల షెడ్యూల్ రాకముందే రాజకీయాలలో వేడి పుట్టింది. అది ఈ ఎన్నికలు అయిపోగానే, అసలు ఆల్రెడీ ఆ శాసనసభ ఎన్నికలు అయిపోగానే వేడి పుట్టింది. ఆ ఎన్నికల తర్వాత వేడి మొదలైపోయింది. ఆ వేడిని ఎవ్వరు పసిగట్టలే. ఆ వేడి అట్లా అట్లా కొనసాగుతూ ఇప్పుడు ఇంకా జర గట్టిగా అయిపోయింది. ఇయో Congress party, BJP party, car party గిన్నెలో కూడా ఎట్లిచ్చి చూసినా, ఇది ఏం పేపర్ అయ్యా? ఈనాడులో కూడా ఇగో ప్రత్యేకంగా ఇచ్చారు. కాంగ్రెస్ను ముందుగా ఇచ్చిర్రు. అంటే ఫస్ట్ ఇదే గెలుస్తుందేమో గట్ల పెట్టిర్రు. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది అదే కదా. సెకండ్ ఇగో బీజేపీ, థర్డ్ వన్ కారు కింద పెట్టిర్రు కారుది. గిట్ల పెట్టినారు ఫోటోలు కూడా. ప్రభుత్వం మారిపోగానే ఇగో పార్టీల గుర్తులను కూడా ఒక సీరియల్ నెంబర్ లాగా పెట్టిర్రు. షెడ్యూల్కు ముందే రాజకీయ వేడి చూసిరు కదా మీరు. ఇగో ముందుగాల చేతు, తర్వాత కమలం, తర్వాత కారు. ఇది పరిస్థితి. ప్రజలు ఒక్కసారి మీరు తిన్నరేవు తలవండి, తిన్నరేవు తలవండి ప్రజలందరూ కలిసి. ఇవాళ కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలు, తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, నీళ్లు తీసుకొచ్చే, రైతు బంధు తీసుకొచ్చే, ఇవన్నీ కేసీఆర్ పెట్టినే. కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చే, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం అనేది కేసీఆర్ తీసుకొచ్చిందే. పెళ్లి చేయడానికి ఆడపిల్లకు డబ్బు సాయం చేయడం కేసీఆర్ తెచ్చిందే అది. ఎన్నో ఆ కుటుంబాలలో ఆ ఆడపిల్ల పెళ్ళి అంటే భయపడిపోతారు కదా, దాన్ని ఉద్దేశించి తీసుకొచ్చిందే ఈ పథకం. అట్లా ప్రతి పథకం కూడా సమయ సందర్భాన్ని బట్టి తీసుకొచ్చినామని చెప్పిరు వాళ్ళు. వాస్తవానికి అది అంతే, నిజమే. మీరు గమనించాలే. చూడండి మిత్రులారా, మెజారిటీ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ మొత్తం మీద పాకులాట ఆడుతుంది. మెజారిటీ స్థానాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కనే గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకు పోతుందట, గెలుపు లక్ష్యంగా. ఇక సమావేశాలతో భారాస సంయుక్తం, బలమైనటువంటి అభ్యర్థులకు భాజపా గాలం వేస్తుంది. సమావేశాలతోని భారాస సమాయత్తం చేస్తుంటే ఇక భాజపానేమో బలమైన అభ్యర్థుల కోసం గాలం వేస్తుందట. ఇక సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ ప్రకటించక ముందే తెలంగాణలో రాజకీయం వేడెక్కింది. రాజకీయ పార్టీలు ఒకవైపు బలమైన అభ్యర్థుల ఎంపికకు కసరత్తు చేపడుతూనే మరోవైపు ప్రచారాన్ని ఉధృతం చేశాయి. ఇక కాంగ్రెస్, భాజపాలు ఈ విషయంలో ముందుండగా ఇక అభ్యర్థుల ఎంపిక పైన వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి భారాస మొదటి ఎన్నికల సభను మంగళవారం కరీంనగర్లో నిర్వహించనుంది. ఏది? భారాస.
ఇక ఇందులో పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ పాల్గొననున్నారు. అంటే ఇక ఓన్లీ కేసీఆర్ పాల్గొంటాడు. ఇందులో కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా వచ్చేలా లేరు. ఇక స్వయం సహాయక మహిళలతో ప్రభుత్వం హైదరాబాద్లో నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననుండగా, ఇక రాజధానిలోనే భాజపా నిర్వహించే సభకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇక హాజరవ్వనున్నారు. ఇక చేరికలు, అభ్యర్థుల ఎంపిక పైన కాంగ్రెస్ దృష్టి పెట్టింది. చేరికలు, ఆ అభ్యర్థుల ఎంపిక పైన కాంగ్రెస్ దృష్టి పెట్టిందట. ఇప్పుడు చేరికలు జరుపుకుంటా ఏం చేస్తుందో నాకు అర్థమవుతలే. ఇప్పుడే చెప్పినగా గేట్లు తెరిస్తే బారాస మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్తున్నావు. ఇంకా మళ్ళీ దృష్టి పెట్టడం ఏంది? దృష్టి నువ్వు గేట్లు తెరిస్తే అదే వాళ్ళే వచ్చి ఆలిపోతారు కదా, మరి గేట్లు తెరవడం ఎందుకు? దృష్టి పెట్టడం ఎందుకు? ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మెజారిటీ స్థానాలను దక్కించుకోవడానికి వ్యూహాలు పన్నుతోంది. ఇక ఇందుకోసం బలమైన అభ్యర్థులను రంగంలోకి దించడం, ఇతర పార్టీలో ప్రముఖ నాయకులను చేర్చుకోవడానికి.